స్తుతుల మీద సింహాసనాసీనుడయున్న దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో కాపాడబడుతున్న మీకు వందనములు. 2025 జూలై 16వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం అపోస్తల కార్యం 28వ అధ్యాయం 15వ వచనం. పౌలు వారిని చూచి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ధైర్యము తెచ్చుకొనెను. ఈ వాక్యాన్ని మనము గమనించినట్లయితే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట వలన ధైర్యము అనే మాట ఇందులో చూడగలం. దేవుని యొక్క బిడలైన మన జీవితంలో ప్రతి ఒక్క విషయములో కూడా మనము ధైర్యాన్ని కలిగి ఉండాలి అంటే దేవుని యొక్క సన్నిధానములో మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నటువంటి వారమై ఉండాలి. సమస్యలను ధైర్యముగా ఎదుర్కొనుటకు పౌలు పాటించిన పద్ధతి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట, అనగా ఆరాధించుట. నిజమే, కృతజ్ఞతాస్తుతుల ద్వారా మనము దేవుణ్ణి మహిమపరుచుచుంటున్నాము. ఇది మనం గ్రహించాలి. మనం ఎంతగా ప్రభువుని స్తుతించి కొనియాడమన్నది జరగగలుగుతుందో అంతగా దేవుని యొక్క ప్రసన్నత మనలను ఆవరించగలుగుతుంది. భయము కలిగించు ఆత్మ తొలగిపోవట వలన అంతరంగములో నూతన ధైర్యమనేది మనలో పుట్టుతూ ఉంటుంది. కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన పౌలు ధైర్యము తెచ్చుకోగలిగాడు. దాని ఫలితం ఏమిటి అనగా, ఏ ఆటంకము లేక పూర్ణ ధైర్యముతో దేవుని రాజ్యమును గూర్చి ప్రకటించుచు ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన సంగతులను తాను బోధిస్తూ రాగలిగాడు. అపోస్తల కార్యం 28:31 చదువుకొనండి. సువార్తను మనం ప్రకటించాలి అన్నా లేక వాక్య పరిచర్య చేయుటకు కావలసినటువంటి ధైర్యం మనకు కావాలి అన్నా తప్పనిసరిగా దేవుని యొక్క సన్నిధిలో మనము ఆరాధించువారుగా ఉండాలి. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, పౌలు యొక్క నిజ జీవితంలో మనము చూడగలిగినట్లయితే అతనికున్న ధైర్యం, అతనికున్న సాహసం, వర్ణించటానికి వీలు కాదు. ఆ రోజుల్లో ఎక్కడ కానీ భయానికి చోటు ఇచ్చిన వ్యక్తి కాదు. ఎక్కడ ఉండినా ధైర్యం అనేది అతని యొక్క జీవితంలో మనము చూడగలం. అంత గొప్ప ధైర్యాన్ని కలిగి ఉండటానికి పరమ తండ్రి అయిన దేవుని సన్నిధిలో తాను దేవుణ్ణి ఆరాధించడమే. మనం పరిశుద్ధ గ్రంథంలో చూడగలిగితే ఇశ్రాయేలుల యొక్క ప్రజలు వారి ధైర్యాన్ని మనము చూడగలిగినట్లయితే వారి యెరికో ప్రాకారముల చుట్టూ ప్రదక్షిణము చేయుచూ ఉండగా బూరలను ఊది ఆర్భటించగలిగారు. యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేశారు. ఆ బూరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారం అనేది కూలిపోయాది. అది యెహోషువ 6:20 ఆ మీదట మీరు చూడండి. ప్రభువునందు ప్రియమైన వారలారా, దేవుని యొక్క సన్నిధానంలో వారు చేసినటువంటి ఆ యొక్క కార్యమును బట్టి ఎంత గొప్ప అద్భుతమైన కార్యాన్ని కళ్ళతో వారు చూడగలిగారు. అపోస్తుడైనటువంటి పౌలు సీలను మనము చూడగలిగితే చెరసాలలో వారు బంధింపబడినప్పటికీ కూడా వారు ఆ సమయములో వారు స్తుతించి వారు చక్కగా కీర్తన చేసినప్పుడు మధ్యరాత్రి కాలపు యొక్క సమయములో ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, అకస్మాత్తుగా మహాభూకంపము కలిగినని, చెరసాల పునాదులు అదిరిపోయాయని, వెంటనే తలుపులన్నీ కూడా తెరవబడగలిగాయని, అందరి బంధకములు కూడా ఊడిపోయాయని మనము వాక్యంలో చూడగలం. స్తుతికి ఉన్న శక్తి ఎంత గొప్పదో! ఈ రోజున ఎటువంటి శక్తివంతమైన సమస్య అనేది నీ ముందు ఉన్నప్పటికీ కూడా దానిని మించినటువంటి శక్తి స్తుతిలో ఉన్నది అన్న విషయం మరిచిపోవద్దు. అందుకే దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా ఎంత శక్తివంతమైనటువంటి సమస్య నీ ముందు ఉన్నప్పటికీ కూడా దానిని పూర్తిగా నీ మధ్య నుంచి తొలగించే శక్తి స్తుతిలో ఉన్నది అన్న విషయం మరిచిపోవద్దు. కాబట్టి ప్రభుని మనము స్తుతించడం నేర్చుకోవాలి. అప్పుడే మనకు ధైర్యం అనేది రాగలుగుతుంది. ప్రభుని మనము స్తుతించడం నేర్చుకోవాలి. అప్పుడే దేవుడు మహిమ పొందడం జరుగుతుంది. మనం ఒక అగ్ని జ్వాలలుగా మనము మార్చబడడం అనేది కూడా జరగగలుగుతుంది. పిరికివాడైన పేతురు హృదయములో ధైర్యం అనేది పుట్టగలిగాది. కాబట్టి అతడు ధైర్యంతో తాను ప్రసంగించినట్లుగా మనము చూడగలం. పరిసయ్యులు, సద్దూకయ్యులు ఎదిరించుటకు పూనుకోగలిగాడు. పేతురు యోహానులను ధైర్యాన్ని చూచినప్పుడు వీరు విద్యలేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడగలిగారు. వారు యేసుతో కూడా ఉండిన వారిని గుర్తించగలిగారు. అపోస్తల కార్యం 4:13 ఆ మీదట మీరు చూడండి. స్తుతి స్తోత్రములు వారిలో ధైర్యాన్ని కలుగజేశాయి. ఈరోజు నువ్వు దేవుని కుమారుడు, నీవు దేవుని కుమార్తెవు. సువార్త పరిచర్య అయినా సరే, ఆత్మల కొరకైన ప్రయాస అయినా సరే, మీకు ధైర్యం అనేది కావాలి. మీరు శత్రువు దుర్గములను పడదోసి నశించు ఆత్మలను సంపాదించుకునేటువంటి ధైర్యం అనేది ప్రభువు ద్వారానే మీకు కలుగగలుగుతుంది. దేవుడు తప్పనిసరిగా మిమ్మల్ని బలపరచగలడు, మిమ్ములను నడిపించగలడు. కావున దేని గురించి నువ్వు భయపడవద్దు, దిగులు చెందవద్దు. నీవు నమ్మిన నీ దేవుడు ఎంతో బలవంతుడైన దేవుడు. కాబట్టి బలహీనమైనటువంటి నిన్ను దేవుడు ఈ రోజున బలవంతురాలిగా, బలవంతునిగా దేవుడు చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ యొక్క బలవంతుడైనటువంటి దేవుడు బలమైన కార్యాలు నీలో, నీ కుటుంబములో దేవుడు చేయగలడు. ప్రార్థన. పరమ తండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. కుటుంబములో యజమానుడు కానీ, యజమానురాలు కానీ, వారికిచ్చిన కుమారులు కానీ, కుమార్తెలు కానీ ఏక మనస్సు కలిగి మీ సన్నిధానములో స్తుతించి స్తుతి ద్వారా శక్తివంతమైన కార్యాలు తాము చూడటానికి కృపను మీరు చూపమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.